వెళ్ళిపోయింది. సాతాను ఎక్కడ ఉంటాడో తెలుసండి? ఎక్కడ ఉంటాడు సాతాను? ఎక్కడ ఉంటాడండి?
మన దగ్గరే ఉంటుందండి.
మన దగ్గరే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు.
అవును. ఆ,
పక్కనే ఉండి ఇది ఎక్కడి నుంచి వచ్చింది కాదండి, ఇదేంటండి మా దగ్గర ఉండటమేంటి, సమాధుల్లోగా ఉండేది, ఊరు బయటగా ఉండేది అని అంటే అక్కడ ఏముండదు. అక్కడ ఆడికేం పని అండి?
ఇక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటారు. చనిపోయిన వారితో ఆడికేం పని?
అవును.
చనిపోయిన వారు ఏడికి వెళ్ళిపోతారు? ఏడికి వెళ్ళిపోతారండి? ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడో వచనం, మన్నయినది మట్టికి చేరును, మరలా ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోను.
చేరును. దేవుని
వెళ్ళిపోయింది. ఇప్పుడు సమాధులు ఏమండి?
మట్టే ఉంది.
ఏముందండి? దేహం ఉంది అక్కడ, మనిషి శవం దేహం ఉంది, అక్కడ ఏమీ లేదు. సాతాను అక్కడ ఉండడు. చనిపోయిన వారితో ఇంకా ఆంకేం పని?
పని లేదు.
అక్కడ ఏమీ లేదు. ఇక నువ్వు సమాధులు కడిగినా, సమాధులు ఏం చేసినా, సమాధి ఇక నువ్వేం చేసినా తర్వాత మనిషి చనిపోయిన తర్వాత ఆ ప్రభు పరలోకానికి చేర్చుకో ఈ వ్యక్తిని ప్రార్థన చేసినా ప్రయోజనం లేదు. ఇక బతికున్నప్పుడే చేయాలి, బ్రతికున్నప్పుడే. అక్కడ ఏమీ లేదండి. దెయ్యం ఏడుండిద్ది అని అంటే అక్కడ ఉండడు సాతాను. మనుషుల మధ్య ఊరిలోని మనుషులు పక్కనే పక్కనే ఉంటాడు, పక్కనే ఉండడు. పరలోకంలో ఎక్కడ ఉంటాడో తెలుసండి? యోబు గ్రంథం ఒకటో అధ్యాయం చదివితే అర్థమవుతుంది. యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో అక్కడ
రోజు దేశం
యోబు గ్రంథంలోని పరలోకంలో దూతల సమూహం జరిగింది, మీటింగ్ జరిగింది. జరిగినప్పుడు అక్కడ అపవాది కూడా అక్కడకు వెళ్ళదు. అంటే ఆ దూతల సమూహం అక్కడ ఆ మీటింగ్లో అపవాది కూడా ఉంటాడనమాట. అట్లనే ఇక్కడ కూడా మనుషుల పక్కనే ఉండి ఆ ప్రార్థన స్టార్ట్ చేయంగానే మీరు ఎప్పుడన్నా సంఘంలో సంఘానికి వచ్చిన తర్వాత గమనించండి, సంఘమైనా కూడికైనా మీ గృహ కూడికైనా ఎక్కడైనా కానీ గమనించండి, ఆరాధన స్టార్ట్ చేసిన తర్వాత సంఘంలోని సరైన రీతిలో ఉండకుండా చేస్తాం.
నిద్రపరిచి
తర్వాత నిద్ర, తర్వాత మీటింగ్స్లోని అల్లరి, తర్వాత మీరు కుటుంబ ప్రార్థన అంటే సేవకుడు కాకుండా మీ వరకే మీరు రౌండ్ కూర్చొని ప్రార్థన చేసుకునేటప్పుడు ఎప్పుడైనా గమనించారా? అప్పుడే ఏమొస్తాయి తెలుసండి? ఆవలింతలు వస్తాయి.
అప్పుడే ఆవలింతలు వస్తుంటాయి, నిద్ర వస్తుండిద్ది, అప్పుడే బయట ఎవరో ఒకళ్ళు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రార్థన నువ్వు అప్పుడే కూర్చుంటావు, అప్పుడే నీకంతా డిస్టర్బ్గా ఉండిద్ది. ఇవన్నీ చేసేది ఎవరు?
సాతాను పక్కనే ఉంటాను.
సాతాను. పక్కనే ఉండి ఇవన్నీ కూడా చేస్తారన్నమాట. ఆ విధంగా మనిషిని ఆ దేవుణ్ణి ఆరాధించే వారిగా దేవుని దయ పొందుకోకుండా ఆ చేస్తారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.